శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ.
తిప్పునే ఉందిగా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
చేసినాకే.
చెప్పండి, రే- మనం రేపు
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. అంత పర్సెంట్ తెచ్చుకుంటున్నా, అంత పర్సెంట్ తెచ్చుకుంటున్నా. జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అక్కడ దేవుడి తెచ్చే, మన దేవుడికి ఇచ్చే, మన దేవుడికి ఇచ్చే. భార్య భార్య ఈమె పిల్లలు తమలపాకులు తమలపాకులు తెచ్చిన.
దీంట్లో పెట్టా స్వామి.
సరే ఓకే. అమ్మా, ఈ కొబ్బరికాయ మీరు పోయేటప్పుడు అక్కడ కొట్టండి పెద్ద హనుమాన్ దగ్గర. ఇది పట్టు- పట్టుకో, పక్కన పెట్టేసుకోండి. పోయేటప్పుడు కొబ్బరికాయ కొట్టుకోండి. ఆ, ఓకే, దండం చేయండి. సరే, ఇది మీరు పట్టుకోండి, మీరు అటు నిలబడి మీరు వెనకనే అది పట్టుకొని మూడు ప్రదక్షిణాలు చేయాలి. అందరు శ్రీరామ చెప్పుకుంటూ కాయ పక్కన పెట్టుకో స్వామి. తర్వాత తర్వాత కొట్టవాడు కాయ మంచి కండ వేసుకోండి. దేవుడు మెల్లగా దేవుడు మెల్లగా రేపు
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ రామ
పోయేటప్పుడు కొబ్బరికాయ మీరు ఎవరైనా దొంగలైన ప్రదక్షిణాలు చేయక.
జయ రామ.
భజన చెప్పుకుంటూ.
కనీసం ఆగు, ఏడు తిరగని దేవుడి కాడ దేవుడి కాడ దర్శనం చేసుకో. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. రామ అయోధ్య రామ.
రామ అయోధ్య రామ.
నిత్యము నిన్నే కొలిచెదమయ్యా,
నిత్యము నిన్నే కొలిచెదమయ్యా,
నిత్యము నిన్నే కొలిచెదమయ్యా. పాద సేవా మేము చేదుమయ్యా, నీ పాద సేవా మేము చేదుమయ్యా. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ
జై బోలో రామ హనుమాన్కి. భార్య భర్తలు భార్య భర్తలు నిలబడండి. పెట్టండి. ఇక్కడికి తెచ్చే పూలని ఇక్కడికి వాళ్ళ వాళ్ళ పేలకు కూడా పక్కన పెట్టుకోండి. పూజ అంతా అయిపోయినాక ఆ పెద్ద ఆంజనేయ స్వామి దగ్గర కానీ అక్కడ కానీ అందంగా ఎక్కడ ఉంటే అక్కడ నిలబడి మీరు దా మాలలు వేయండి, దర్శనం చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ దాకా ఇక్కడ దాకా తెస్తే దేవుడికి ఆశ పెట్టినట్టు మళ్ళీ మీకు కూడా అదే దేవుడు చూపించి ఏం లేకుండా చేస్తాడు. అటు పక్కన పెట్టుకోండి. ఎప్పుడైనా సరే మనం ఏం చేస్తే ఆ దేవుడు కూడా కొన్ని మనకు అట్లనే చేస్తాడు. కాబట్టి పవిత్రమైన భావంతో మంచి మనసుతోటి అమ్మ అదే అట్లా ఆగండి ఆగండి, అట్లా ఒంటికి చీర తగిలినాయి దేవుడికి వేయకూడదు, పక్క పెట్టి.
నాటకండి సార్.
ఇన్ని పూలదండలు కూడా ఏం చేయాలి, తర్వాత ఒకటే దండ ఉండాలి దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు, భార్య కానీ తల్లి కానీ వేసింది. పూజ అంతా అయిపోయినాక మిగతా వాళ్ళు వేయాలి. ఒకటే ఆరా తెలియదు కాదు, ఆరాటం టెన్షన్.
అంటే వాళ్ళ స్వాములు కొంతమంది పోతా ఉంటుంటే దండ తెచ్చుకోండి అని.
ఇక అదే ఇక అదే పనులు అదే వీళ్ళు నమస్కారం చేసుకొని కొంచెం జన్నాను మిగతా మిగతా వాళ్ళు కూడా మిగతా వాళ్ళు భార్య భర్తలు భార్య భర్తలు భార్య భర్తలు ఇవ్వండి.
మిగతా వాళ్ళు పైకి రండి.
సుచి
పెద్ద మనిషి ఎట్లా దీన్ని కానుకొని నిలబడు, దీన్ని కానుకొని నిలబడు.
సుచి ఇటంటరా ఏడుంది
మీ సారే
మనిషినే పడుతుంది ఇట్రా అంటే.
పెద్ద మనిషి రాలేడా? అయ్యా అయ్యా మాట్లాడకండి, కూర్చోండి. పెద్ద మనిషి సెల్ బంద్ చేయనా, ఇది ముందు జరగండి, వెనక జరగండి, దండం పెట్టే వాళ్ళు దారి ఇవ్వండి, మీరు అడ్డం ఉండకండి. వెనక జరిగి ఇంకా వీళ్ళ వెనక కొద్దిమంది నిలబడచ్చు, ఒక్కళ్ళు ఇద్దరు, మీకు స్పేస్ వస్తుంది. సుజిత రవీంద్ర వచ్చిన ఇద్దరు కొద్దిగా ముందు జరగండి అయ్యా. ఏమండి కొద్ది ముందు అయితే మీ వెనక ఇద్దరు ముగ్గురు నిలబడతారు. అటువంటి ఫోటోలు పెడతారు డైరెక్ట్. జై బలరామ ధర్మాలకి గోత్రదేగుణ విశేషణ విశిష్టాం భక్తస్యాః శ్రీమాన్ సుతాప్త ఇరువకల గోత్ర దోషిరండి సుజితానం దిశ వెంకటరెడ్డి కోటం ఇట్లా ఇటు వచ్చారు. కోటం నవదేశ కుటుంబ శ్రీమాన్ భక్తస్య రమ్యా గోత్రస్య బర్వారి యాదగిరి నామదేశ ద్రవతి అమ్మ ఇంద్ర నామదేశ మైసూర్ నామదేశ మల్లమ్మ నామదేశ కుటుంబానం అర్జునాదేశ కుటుంబానం ఆంజనేయ స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు శ్రీమాన్ భక్తస్య జనేన గోత్ర దోస్య చెరుకూరి గోపి నామదేశ ద్రవ సంజన నామదేశ కుటుంబానం ప్రవస్తి నామదేశ దీవిక నామదేశ కుటుంబానాం చ ఆంజనేయ స్వామి సంపూర్ణ కటాక్ష నామార్చనం చ కరిష్యే నమః. సెల్లు తీసి అక్కడ పెట్టేస్తే సెల్లు ఇక్కడ పెట్టమ్మాయి, ఎటుపోదు అమ్మాయి, అటు పెట్టు, కింద పడకుండా మధ్యలో పెట్టుకో. అందరు చెప్పండి, ఎవరు గోత్రనామాలు వాళ్ళకి వచ్చినట్టుగా ఉపాయం చేస్తాను. ఆ దేవుడికి ఇచ్చేయండి, ఇస్తాను.
వాళ్ళకి వేయాలనుకునే అది పక్కన పెట్టారు. రండి ఎదురుగా అందరూ అక్కడే ఇక్కడ ఇక్కడ కొద్ది స్థలం ఉంది కదా, రండి రండి సార్. వస్తేనేమో అందరూ రండి, మంచిగా వచ్చేయండి హాయిగా. తీసుకో చెప్పండి. అస్మాకం మమ సహ కుటుంబానాం సహబాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధనధాన్య పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ జన్మ లగ్న వశాత్
అస్మాకం మమ సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధనధాన్య పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫలసిద్ధ్యర్థం మమ జన్మ లగ్నవశాత్ నామ లగ్నవశాత్ జన్మ రాశివశాత్ నామ రాశివశాత్
నామ లగ్న వశాత్ జన్మ రాశి వశాత్ నామ రాశి వశాత్ జన్మాంశవశాత్ నామాంశవశాత్ గోచారవశాత్ త్రివిధ శాస్త్రోక్తక సూచిత జాతకరీత్యా ఏ ఏ గ్రహ అను అనుగ్రహ సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహ స్థితాః తేస్తైః క్రియమాణః వర్తమానః వర్తిష్యమానః సూచమానః సూచిత ఆగామి తదరిష్ట నివారణ ద్వారా సమస్త కార్య విజయార్థం భక్తాంజనేయ స్వామి సంపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థం యథాశక్తి ఆరాధనం కరిష్యే నమః.
జన్మాంశవశాత్ నామాంశవశాత్ గోచారవశాత్ త్రివిధ శాస్త్రోక్తక సూచిత జాతకరీత్యా ఏ ఏ గ్రహ అనుగ్రహ ఏ ఏ గ్రహ స్థితాః తేస్తైః క్రియమాణః వర్తమానః వర్తిష్యమానః సూచమానః సూచిత ఆగామి తదరిష్ట నివారణ ద్వారా సమస్త కార్య విజయార్థం భక్తాంజనేయ స్వామి సంపూర్ణ కటాక్ష
నిశ్శబ్దంగా ఉండండి, స్వామిని చూస్తూ ఉండండి. ఓం ఆంజనేయాయ నమః. ఓం హనుమతే నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం అశోకవనికార్తేత్రే నమః. సర్వబంధాచముక్త్రే నమః. పరవిద్యా పరిహారాయ నమః. పరమంత్ర నిరాకర్త్రే నమః. సర్వగ్రహ వినాశినే నమః. సర్వ దుఃఖహరాయ నమః. మనోజవాయ నమః. సర్వమంత్ర స్వరూపోతే నమః. సర్వ యంత్రాత్మికాయ నమః. మహాకాయాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం సర్వ విద్యా సంపత్ప్రదాయకాయ నమః. భవిష్యత్ చతురాయ నమః. రత్న కుండల దీప్తిమతయ నమః. గంధర్వ విద్యా తత్వజ్ఞాయ నమః.
పరాక్రమముక్త్రే నమః. సాగరోత్తారకాయ నమః. రామదూతాయ నమః. వానరాయ నమః. సీతాశుకనివారకాయ నమః. బాలార్క సదృశాసనాయ నమః. దశగ్రీవకులాంతకాయ నమః. అక్షహంత్రే నమః. పంచవక్త్రాయ నమః. లంకిణీ భంజనాయ నమః. సింహిక ప్రాణభంజనాయ నమః. లంకా ప్రవిదాకాయ నమః. ధీరాయ నమః. దైత్యకులాంతకాయ నమః. మహాతేజస్సే నమః. కామరూపిణే నమః. వార్ధమేనాకృతాయ నమః. జితేంద్రియాయ నమః. మహిరావణ మర్దనాయ నమః. వాగ్నిషాయ నమః. చతుర్బాహవే నమః. మహాత్మనే నమః. సంజీవనకా హంత్రే నమః. వాంగ్మే నమః. కారుణ్యప్రముద్రాయ నమః. దాంతాయ నమః. ప్రసన్నాత్మనే నమః. యోగినే నమః. సీతాన్వేష పండితాయ నమః. వజ్ర నకాయుధాయ నమః. ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రవారకాయ నమః. శరపంచరభేదకాయ నమః. లోకపూజ్యాయ నమః. సీతా సమేత శ్రీరామపాద సేవా దురంధరాయ నమః. జై బలరామ హనుమాన్ కి హనుమాన్ కి రామచంద్ర భగవాన్ కి సీతా మాతా కి.
జై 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 జై.
మీ యొక్క దీక్ష సుకృతం కావాలని ఇంతకాలం స్వామి సేవలో ఉన్నందుకు నిరంతరం స్వామి రక్షిస్తూ ఉండాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ, దీక్ష అంటే ఏంటి? పట్టుదల, శ్రద్ధ, పట్టుదల. భక్తి ఎప్పుడు కూడా ఆర్భాటాన్ని కోరుకోదు, ఎగ్జాగరేషన్ అవసరం లేదు, మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. పసుపు వేసి, కుంకుమ వేసి, గంధం వేసి, ఊదుబత్తలు పెట్టించి, కొబ్బరికాయలు పెట్టించి, పూలేసి గోలగోల చేయడం పూజ కాదు. శాంతమైన మనసుతోటి ఏ అవకాశం ఉన్నంతలో ఖర్చు పెడుతూ ఉన్నంత అందంగా చేసుకోవడం. మన ఇంట్లో మన పిల్లవాడి పుట్టినరోజు ఉంది, మనం ఏం చేస్తాం? కొత్త బట్టలు లేవా? ఉన్నాయి. మనం ఏం చేస్తాం? కొంటాం. మనకు ఉన్న స్థాయిని బట్టి ఓ ప్రజెంటేషన్, ఓ గోల్డ్ చైను, గోల్డ్ బాస్లెట్, లేకపోతే ఇంకొక వస్తువు, లేకపోతే సైకిల్, వాడు అడిగింది సెల్ ఫోను, బండ్లు కొనిస్తాం.
గుళ్ళో ఉన్న మన చేస్తా ఉండు.
అది మన స్థాయిని బట్టి. అట్లాగే భగవంతుడు కూడా మీ దగ్గర ఉండే పెట్టండి అని భగవంతుడు ఎప్పుడు అడగడు. అసలు భగవంతుడు మొక్కులు అనేవి ఉండవు, మనం ప్రేమగా ఇవ్వడమే. అయితే అడ్డగోలుగా ఇస్తా అని అనుకోకూడదు. మనసులో ఏది ఉంటే, శక్తి ఏది ఉంటే దానివల్ల మనకు లాస్ కాదు, ఇబ్బంది కాదు, దుఃఖము రాదు. అప్పు చేసి ఇవ్వాలి అని అనుకోకుండా ప్రశాంతమైన మనసుతో మనసు పడిన దేవుడు చాలు. మనసుతో పాటు ఇక్కడికి వచ్చిన పది మందికి ఉపయోగపడాలి కాబట్టి మనం ఇచ్చే ఆ ధనం ఆ తీర్థానికో, ప్రసాదానికో, షటానికో, ఇంకో దానికో, వస్తువుకో సరిపోయేటట్టుగా ఉండాలి. పుష్పం ఇవాళ తెంపిన మాట రేపు వాడిపోతుంది. దేవుడికి నిత్యం అలా పుష్ప అలంకరణ మనసుతో చేస్తే చూడడానికి అందంగా ఉంటుంది, ఎక్కువ మంది వచ్చి చూస్తారు. ఆ వచ్చి చూసిన వాళ్ళకి ఆహా బాగుందని అనుకుంటే అందులో చిన్న భాగం మనమై కూడా మన వంతు కూడా అందులో సేవ ఉంది కాబట్టి స్వామి కనికరిస్తారు. కాబట్టి ఈ యొక్క దీక్షలో మనకు కావాల్సిన ప్రధానంగా ఏంటంటే మార్పు. ఎప్పుడైతే దీక్షగా ఇప్పుడు శ్రద్ధగా చేశారో మాల విరమణ తర్వాత కూడా మాల తీసేస్తాం. దేవుడు ఎక్కడికి పోతాడు? ఎక్కడికి పోడు. మళ్ళీ మాలలో నుంచి మనసులోకే వస్తుంది. అసలు మాలలోకి వచ్చింది ఎక్కడి నుంచి? మనసులో నుంచి వచ్చింది. మనసులోంచి మాలకు వచ్చింది. కాబట్టి ఇక్కడ దీక్షలో ఉండడం వల్ల ఎదుటి నిరంతరం ఎదుటి వాళ్ళు గుర్తు చేస్తూ ఉంటాడు. వాళ్ళ క్షణక్షణం అయ్యి బాబు నువ్వు ఇట్లా మాట్లాడకు, దీక్షలో ఉన్నావు అని ఎదుటి వాళ్ళు మనం గుర్తు చేస్తుంటాడు. బాబు ఇక్కడికి మైల ఉంది, ఇక్కడ పురుడు ఉంది, మీరు అటు పోకండి, మీరు అది ముట్టుకోకండి, అది బాగలేదు, ఇది బాగలేదు, నాకు షేకండి, అక్కడ మంచిగా లేవు అని వాళ్ళు చెప్తారు. ఈ యొక్క పాటించడానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి దీక్షలో చేసుకొని అందరూ దీక్షలో ఉన్నటువంటి యొక్క వాళ్ళు కేవలం దీక్ష తీసుకుంది ఆయన ఒక్కడే అయితే ఆ కుటుంబంలోని వాళ్ళు కూడా ధన్యులు. ఎందుకంటే వాళ్ళు కూడా చేయాల్సిన సహకారం, స్వామి దేవాలయం కనుక్కోవాలి, పని చేయాలి, శుభ్రంగా ఏమేమి కావాలో అవన్నీ అందిస్తాం. కాబట్టి అది కూడా ఇంట్లో అందరూ వేసుకున్నట్టే మాల. ఈ మాల బాహ్యంగా ఇదే, కానీ మనసులో మలినాన్ని తొలగించి ఆ యొక్క ధ్యాస మీద ఉన్న చూడు, అదే నిజమైనటువంటి యొక్క మాల. జై కులరామ కుమారికి. మధ్యలో తీసుకో, మధ్యలో తీసుకోవద్దురా, మీ అమ్మ నాన్నే కావచ్చు కానీ తీసుకోవద్దు. దూరం నుంచి దండం పెట్టచ్చు, ప్లేట్ దగ్గరకు వచ్చింది కేవలం డబ్బులకే. ఇది నిజమే, అబద్ధం ఆడకే చెప్తున్నా.
ఆచార్య డైరీ
దూరం నుంచే దండం పెట్టచ్చు, మూడు సార్లు అద్దుకోవద్దు, కళ్ళకి అసలే అద్దుకోవద్దు, ఆ నూనె మీద పడుతుంది. జాగ్రత్త. సత్యమే చెప్తాం, అబద్ధం చెప్పాం, అవసరం లేదు అబద్ధం చెప్పి. వచ్చి తీసుకున్నాను. శటగోపురం కాదు, శటగో షట్ షట్ శటారి శటగోపురం అనే వ్యక్తి అలా స్వామికి ఇట్లా వస్తారా? రాములవారు గారు అందరు స్తంభం అవతల నుంచి వస్తే ఇటు పక్క రాములవారు ఉంటారు, వారిని చూసుకొని వెళ్ళొచ్చు అనమాట.
అందరు అట్లా వచ్చేసి
ఇంకా
ఈ చేయి కింద పెట్టి రెండో చేయి ఏం చేస్తావు? ఎందుకు ఆ చేయి పట్టడంలో
రాని అమ్మటి రమ్మని అమ్మటి రాని.
నిశ్శబ్దంగా వెళ్ళండి. ఇప్పటిదాకా ఏదో ఒకటి చదివారు కదా, చదవండి.
నమస్కారం అండి సురేందర్ రెడ్డి గారు.
ఏం కాదు, కొబ్బరికాయ చేతులు దొరుకుతున్నప్పుడు అందరూ
అరే లోడ్ పోదు.
అన్ని చేతులు కొట్టాలి, చేతులు.
పోయేటప్పుడు బయట కొట్టండి, ఇబ్బంది లేదు.
మీరు
కొబ్బరికాయ కొట్టాక పెట్టండి, ఎందుకు ఎందుకు పట్టుకొచ్చుకుంటారు?
కానీ
బయట పెద్ద ఆంజనేయ స్వామి ఉండా, అక్కడే పోయేటప్పుడు కొట్టండి, కంగారు అవసరం లేదు. రండి. అప్పుడే పక్కన పెట్టండి, ఏమంటే భద్రంగా పక్కన పెట్టి వస్తే
అవును.
తీసుకో తీసుకో, నో ప్రాబ్లం. ఎవరికైనా పది రోజులే మైల, పదకొండు పది రాత్రులే, పదకొండు రోజులుగా మైల ఉండదు. కాబట్టి దీక్ష తీసుకోవాలి. అది చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఒకసారి వచ్చి అక్కడ క్లియర్ చెప్తున్నాను. చాలా మంది కన్ఫ్యూజ్ చెప్తారు అయ్యగారులు. ఇవాళ ఏమి తెలవట్లేదు.
కవరింగ్ మాకు కూడా.
నేను అదే చెప్పేది,
స్వామి జై శ్రీరామ్.
మా తీసుకోవద్దు గుడికి పోవే అని చెప్తారు. వాళ్ళే పుల్లు చేసినప్పుడు అవునా?
అవి స్వామి
వాళ్ళు జెండ స్వాములు ఫోటోలు దిగుతారు.
దండాలు పడుతుంది అందరూ.
మంచి ఒక ఫోటో కూడా స్వాముల కాడికి పోయి రావాలి, పోయి వస్తారు.
ప్రపంచంలో ఐదు కాలు కాదండి, సర్వవ్యాపి కదా, సర్వాంతర్యామి.
కాదు.
ఓకే జై శ్రీరామ్. అందరూ మీ అందరికి శ్రీరామ అనుగ్రహం, ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలి. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. జై శ్రీరామ్. ఎల్లప్పుడూ మీకు ఆంజనేయ స్వామి దీవెనలు ఉంటాయి. జై శ్రీరామ్, జై Veeranjaneya. Thank you, thank you very much.
అయిపోయిందా?